లండన్లోని ప్రఖ్యాత బ్లెన్హీమ్ ప్యాలెస్లో నిర్వహించిన సలూన్ ప్రైవ్ ఈవెంట్లో పలు కంపెనీలు విలాసవంతమైన కార్లను ప్రదర్శించాయి. ఈ ఈవెంట్లో ప్రదర్శించిన ఒక్కో కారు ధర పది కోట్ల రూపాయలపైనే ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. బుకాటి, ఫెరారీ, బెంజ్, జీటీ వన్ లాంటి సంస్థల లగ్జరీ కార్లను చూసేందుకు వాహన ప్రియులు తరలివచ్చారు.
లండన్లోని ప్రఖ్యాత బ్లెన్హీమ్ ప్యాలెస్లో సలూన్ ప్రైవ్ పేరిట నిర్వహించిన కార్ల ఈవెంట్లో పలు కంపెనీలకు చెందిన విలాసవంతమైన వాహనాల్ని ప్రదర్శించారు. అందులో నరన్ హైపర్ కూప్ ఒకటి. ఇది వెయ్యి బ్రేక్ హార్స్ పవర్ను ఉత్పత్తి చేస్తుంది. సున్నా నుంచి తొంభై ఆరు కిలోమీటర్ల వేగాన్ని రెండు పాయింట్ మూడు సెకండ్లలో, సున్నా నుంచి మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల వేగాన్ని పదహారున్నర సెకండ్లలో అందుకుంటుంది. ఈ కారును బ్రిటన్లో డిజైన్ చేశారు. ముగ్గురు కూర్చునే విధంగా ఈ కారును డిజైన్ చేశారు. ధనవంతుల కోసం మొత్తం ముప్పై తొమ్మిది నరన్ హైపర్ కూప్ కార్లను మాత్రమే ఉత్పత్తి చేస్తామని నరన్ మార్కెటింగ్ మేనేజర్ హ్యారీ తెలిపారు. ఈ కారు ధరను రెండు మిలియన్ యూరోలుగా నిర్ణయించామని వెల్లడించారు. అంటే భారత కరెన్సీలో దాదాపు పదిహేను కోట్ల రూపాయలు. సలూన్ ప్రైవ్లో విడుదల చేసిన మరో స్పోర్ట్స్ కారు జీటీ వన్. సాధారణంగా జీటీ సిరీస్ కార్లను రేసింగ్ కోసం ఉత్పత్తి చేస్తూ ఉంటారు. వాటిని సాధారణ రహదారులపై అంత సౌకర్యవంతంగా డ్రైవ్ చేయడానికి అవకాశం ఉండదు. అయితే సలూన్ ప్రైవ్లో విడుదల చేసిన జీటీ వన్ మాత్రం ఎక్స్ప్రెస్ హైవే లాంటి రహదారుల్లో డ్రైవింగ్ చేసేలా డిజైన్ చేశారు. ఇది ఆరు వందల హార్స్ పవర్ను ఉత్పత్తి చేస్తుంది. కారు బాడీని కార్బన్ ఫైబర్తో తయారు చేశారు. ఇరవై రెండు జీటీ వన్ కార్లను ఉత్పత్తి చేసి మార్కెట్లోకి విడుదల చేస్తామని కంపెనీ యజమాని తెలిపారు. కారు ధర ఒకటిన్నర మిలియన్ యూరోలుగా నిర్ణయించామని వెల్లడించారు. Brabus S L seven fifty open top car కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. మోడల్ను బట్టి ఈ కారు రెండు లక్షల ఎనభై వేల యూరోల నుంచి మూడు లక్షల ముప్పై వేల యూరోల మధ్య లభిస్తుంది. ఈ కారులో నాలుగు పాయింట్ ఎనిమిది twin turbo Mercedes Benz engine ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ హార్స్ పవర్ను ఉత్పత్తి చేసే మూడు సెకండ్లలో సున్నా నుంచి తొంభై ఆరు కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. సలూన్ ప్రైవ్ కార్ల ఈవెంట్లో ప్రతి ఏటా ఒక రంగుతో కూడిన కార్లను ప్రత్యేకంగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ ఏడాది వివిధ కంపెనీలకు చెందిన నీలం రంగు కార్లను ప్రదర్శనకుంచారు. వీటిలో ఫెరారీకి చెందిన కార్లు రెండు, బుగాటికి చెందిన వివిధ మోడళ్ల కార్లున్నాయి. గత నాలుగేళ్లలో ఎరుపు, ప్లాటినం, పసుపు రంగు కార్లను ప్రదర్శించామని సలూన్ ప్రైవ్ సహ వ్యవస్థాపకుడు డేవిడ్ బాగ్లే తెలిపారు.